ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో కర్ణ మాతంగి కర్ణ మాతంగి మంత్రాన్ని, కర్ణ మాతంగి విద్యని ఎలా చేయాలో విధి విధానాల్ని ఈ వీడియోలో మీకు తెలుపుతాను బాబు. ఆసక్తి ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ విద్యను చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. అయితే ఈ కర్ణ మాతంగి అంటే శ్యామలాదేవి, రాజశ్యామలాదేవిని కర్ణ మాతంగి అని కూడా అంటారు బాబు. అయితే రాజశ్యామల విద్య వేరు, ఈ కర్ణమాతంగి విద్య, ఈ రెండు వేరు వేరు బాబు. ఈ కర్ణ విద్య అనేది కర్ణ పిశాచి, కర్ణ యక్షిణి ఆ విద్యలతో ఆ విద్యలు వేరు, ఇది వేరు బాబు. ఇది ఇంకా అంతకంటే శక్తివంతమైన విద్య అనమాట. అమ్మవారు రాజశ్యామల అమ్మవారు స్వయాన లలిత లలితాదేవికి మంత్రిని, ఈవిడి మంత్రిని కాబట్టి సలహాలు చక్కగా మన జీవితానికి ఏ ఆపద రాకుండా, ఏ టైంలో ఏదైనా ఆపద ముంచుకొచ్చినప్పుడు కూడా ఈవిడ మనకి చెవు దగ్గర చెప్పిద్ది బాబు. అందుకే ఈ విద్యకి అంత గొప్పతనం ఉందన్నమాట. ఏమైనా ఆపదలు వచ్చినా ముందు జరగబోయేది, భూత భవిష్యత్తు వర్తమానాలు అన్నీ కర్ణ యక్షిణీలు, కర్ణ పిశాచి విద్యల కంటే ఈ గొప్ప విద్య ఇది. కానీ ఈ విద్యని తొందరగా సిద్ధి పొందడం చాలా కష్టం. అంటే వామాచారంలో తొందరగా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు బాబు. ఈ విద్యలు క్షేత్రాల్లో చేసుకున్న వాళ్ళకి తొందరగా ఈ విద్య వచ్చింది అనమాట. శ్రీశైలం కానీ, కాశీ కానీ అలాంటి శ్మశాన క్రియ శ్మశానంలో ఎక్కువ తొందరగా వామాచారంలో ఈ కర్ణమాతంగిని చేస్తే తొందరగా అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. దక్షిణాచారంలో చేస్తే ఎందుకు రాదు, వచ్చింది, కానీ నిదానంగా వచ్చింది బాబు. వామాచారంలో అంటే మీకు తెలియదు ఏముంది బాబు, పంచమకారాలు ఉంటాయి, అవన్నీ తాటితో చేస్తే అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. ఇక్కడ వామాచారంలో చేద్దాం అనుకున్నా శ్మశానంలో సాధన చేయాల్సి వచ్చింది కాబట్టి మీకు మీకు వీలు పడకపోవచ్చు. మీకు చేయాలి వామాచారం అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని తీసుకొని కాశీ కానీ అలాంటి క్షేత్రాలకు వెళ్ళి శ్రీశైలం కానీ అక్కడ చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని ఇక్కడ సాత్వికంగా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పట్టింది బాబు. అయితే ఈ మంత్రాన్ని చేసేటప్పుడు చక్కగా మాతంగి దేవుని సాత్వికంగా చేసుకున్న లెక్కైతే ఇంట్లో ఇంట్లో మన పూజా మందిరంలో అమ్మవారిని పక్కగా పెట్టుకొని చక్కగా ఆకుపచ్చ క్లాత్ పరిచి ఆ క్లాత్ మీద అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకొని ఎవరైతే సాధకుడు ఉన్నాడో వాళ్ళు ఆకుపచ్చ బట్టలు కట్టుకోవాలి బాబు. ఆకుపచ్చ జపమాలు తెచ్చుకోవాలి. ఈ మంత్రాన్ని గురుముఖంగా తీసుకోవాలి బాబు. గురుముఖత తీసుకుంటేనే తొందరగా మీకు ఫలితం వచ్చింది. అంటే కొన్ని విధి విధానాలు, తంతులు స్పీడ్గా సాధన ముందుకెళ్ళడానికి గురువు అనేవాళ్ళు దగ్గరుండి అన్నీ చేపిస్తారు. మనం మామూలుగా మేము యూట్యూబ్లో చేసుకున్నాం ఫలితం రాలేదంటే మరి దానికి మనం ఏం చేస్తాం చెప్పండి బాబు. దాంట్లో కొన్ని రహస్యాలు ఉంటాయి, అవన్నీ చెప్పలేరు కదా యూట్యూబ్లో. మేము ఇప్పుడు మేము అలాంటి వాళ్ళు చెప్పలేం కదా. అది కాక గురుముఖత తీసుకుంటే గురువు గురువు కొంచెం శక్తిని ప్రసాదిస్తాడు బాబు. అది కొంచెం ఆ మంత్రానికి తోడయ్యిద్ది అనమాట. అలా ఆకుపచ్చ జపమాలతో ఈ మంత్రాన్ని చేసుకోవాలి బాబు. ఈ అమ్మవారికి తీపి తీపి అంటే ఎక్కువ ఇష్టం. తీపి తీపి పదార్థాలు పెట్టాలి. క్షీరాన్నం, తర్వాత చక్కెర పొంగలి, బెల్లం గారెలు ఇవన్నీ అమ్మవారికి పెట్టుకోవాలి. పెట్టుకుంటే సాధనలో ముందుకెళ్తూ ఉండాలి. రాత్రి పదకొండు తర్వాత చేయాలి బాబు ఈ సాధన. రాత్రి పదకొండు తర్వాత చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఈ సాధనలో క్రమక్రమంగా ముందుకు వెళ్ళే కొలిది మీకు చెవులో ఒక మంచి చక్కనైన వీణ మోగించిన శబ్దం అవన్నీ వస్తాయి బాబు. సాధనలో ముందుకెళ్ళిన కొలిది వస్తాయి. ఇక సాధనలో పరిపూర్ణత చెందినప్పుడు అమ్మవారి మాటలు వినబడతాయి బాబు. అమ్మవారి మాటలు వినబడి అంటే ఇక తిరిగి చూడవసరం లేదు, ఇక అద్భుతం అసలు. ఇక ముందు అమ్మవారి ముందు జరగబోయేవన్నీ మీకు తప్పకుండా చెప్తారు. ఇలా ఈ సాధనలో చక్కగా చేసుకుని వెళ్ళొచ్చు బాబు. అయితే ఈ మంత్ర ఈ మంత్రాన్ని ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇస్తాను బాబు. ఎవరైనా చేసుకోదలసిన వాళ్ళు ఉంటే ఉపదేశం తీసుకోవడానికి వచ్చి తీసుకోండి బాబు. ఎవరికైనా సరే ఒక మంత్రం పురస్చరణ చేసిన వాళ్ళైతే ఉపదేశం అవసరం లేదు. నేను నేను ఒక లక్ష చేశానండి పురస్చరణ అవ్వలేదంటే కుదరదు బాబు. ఒక మంత్రాన్ని పురస్చరణ చేసుకోవాలి. చేసుకున్న వాళ్ళకైతే ఉపదేశం అవసరం లేదు, గురువు ఉపదేశం అవసరం లేదు. పురస్చరణ అంటే మంత్రం, మంత్రంలో దశాంశం హోమం, హోమంలో దశాంశం తర్పణాలు, మాధ్యమాలు అవన్నీ ఉంటాయి కదా బాబు. అవన్నీ అవన్నీ చేసుకున్న వాళ్ళైతే అప్పుడు ఈ మంత్రం మీద పట్టు వచ్చింది అనమాట. చేసుకోవచ్చు గురువు ఉపదేశం లేకుండా. ఈ మంత్రాన్ని గురుముఖత తీసుకొని చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అయితే మీకు చిన్న విషయం బాబు, నేను గత వీడియోలో కూడా చెప్పాను బాబు. ఒక అపాయింట్మెంట్కి ఒక ఫైవ్ ఒక ఐదు వందల రూపాయలు పెట్టామని. ఎందుకని పెట్టాము కూడా మీకు అన్ని వివరంగా చెప్పాను. ఆ వీడియోలో సరే చూడకుండా కొంతమంది మళ్ళీ ఒక ఆమె ఎవరో కాల్ చేసి విసిగిచ్చారు మా వాళ్ళని. దయచేసి చెప్తున్నాను బాబు, విసిగిచ్చొద్దు. యూట్యూబ్లో చాలామంది ఉన్నారు, నేను ఒక్కనే కాదు, మాకంటే పెద్ద పెద్ద అపాయింట్మెంట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
మేమేమి జనాల్ని అడ్డుగోలుగా ఏమి చేయలేదు బాబు. అది అంటే మమ్మల్ని విసిగించకంటే ఏదో సింపుల్గా పెట్టాము. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి బాబు. ఇప్పుడు మంత్రం స్క్రీన్ మీద వచ్చింది బాబు. ఈ మంత్ర సాధన ఎవరైనా చేయదలిసిన వాళ్ళు ఉంటే చక్కగా నేను చెప్పినట్టు ఆకుపచ్చ బట్టలు కట్టుకొని కింద దర్భచాప వేసుకొని రాత్రి పదకొండు తర్వాత సాధన చేసుకోండి బాబు. ఆకుపచ్చ జపమాల, ఆకుపచ్చ పూసలు ఉన్న జపమాల తెచ్చుకోండి. జపమాల తెచ్చుకొని రాత్రి పదకొండు తర్వాత జపం చేసుకోండి బాబు. మీ అమ్మవారికి ఏమేమి పెట్టాలో కూడా నేను చక్కగా చెప్పాను. మరి ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇదిగోండి బాబు, ఈ మంత్రాన్ని చక్కగా పేపర్ మీద రాసుకోండి బాబు. నేను చదువుతాను. చదివినప్పుడు మీకు ఎక్కడైనా అర్థం కానప్పుడు అది సరి చేసుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం కర్ణమాతాంగి అమోఘే సత్యవాదిని మమ కర్ణే అవతార అవతార త్రికాల వార్తం ఆగత అనాగత సత్యం ఖాదయ ఖాదయ స్వాహ. ఇది బాబు మంత్రం. ఎవరికైనా మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు తీసుకో తీసుకోవాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి.